ఈ తులారాశి అధిపతి శుక్రుడు వృషభంలో వచ్చి కూర్చో ఉన్నాడు అనమాట. కాబట్టి శత్రువులైనా సరే రోగాలైనా సరే వీళ్ళని ఎత్తుక్కొని వస్తుంది అనమాట. దేని వల్ల అంటే వీళ్ళ ప్రవర్తన వల్లే వస్తుంది. ఈ ప్రవర్తన అనేది ఒకటో భావాన్ని చూసే మనం డిసైడ్ చేయాలన్నమాట. ఒకరి యొక్క ప్రవర్తన ఎలా ఉంటది అనేది మనం ఒకటో భావాన్ని చూసి డిసైడ్ చేస్తాం. సో అలా వీళ్ళ ప్రవర్తన వల్ల వీళ్లకు శత్రువులు అనే వాళ్ళు పెరుగుతూ ఉంటారు, శత్రువులు అనే వాళ్ళు ఎత్తుక్కొని వస్తూ ఉంటారు, రోగం అనేది పెరుగుతుంది, రోగం అనేది ఎత్తుక్కొని వస్తుంది అనమాట. అలాగే ఆరో భావాధిపతి లగ్నంలో ఉండడం వల్ల ఒకరి యొక్క ఎలాంటి కోర్టు కేసులంతా వీళ్ళు ఫేస్ చేస్తారు. లీగల్ గా ఏదైనా సమస్యలు ఉంటే ఇవంతా ఆరో భావాన్ని బేస్ చేసి చూస్తాం కాబట్టి కోర్టులకు వెళ్ళడం, కేసుల్లో పడడం, ఇవంతా ఎలాంటి పరిస్థితుల్లో వీళ్ళు క్రియేట్ అవుతుంది అనే ఒక విషయాన్ని కూడా మనం దేన్ని బేస్ చేసి చూస్తామంటే ఆరో భావాన్ని చూసే చెప్తాం అనమాట. సో ఆ ఆరో భావాధిపతి వీళ్లకు లగ్నంలో వచ్చి కూర్చోండడం వల్ల ఈ కోర్టు కేసులు ఇలాంటి సమస్యలు వీళ్ళని వెతుక్కొని వస్తూ ఉంటది అనమాట. ఈ ఆరో భావం అనేది ఒక వ్యక్తి పైన జాతకుడు పోటీల్లో గెలుపొందడం అనేటటువంటి ఒక విషయాన్ని తెలియజేసేది కూడా ఏదంటే ఆరో భావం. ఎందుకంటే అది లగ్నానికి ఏడో భావానికి పన్నెండో భావం అవుతుంది అనమాట. ఆరో భావం అనేది ఒక లగ్నానికి పోటీదారుడు ఎవరు అంటే ఏడో భావాధిపతి అనమాట. ఏడో భావమే వాళ్ళకి ఎలాంటి పోటీదారుడు వస్తాడని తెలియజేస్తుంది అనమాట. సో అది ఇక్కడ ఆ ఏడో భావానికి పన్నెండో భావంగా ఆరో భావం పనిచేయడం వల్ల ఆ ఎదుటి వ్యక్తి పైన పోటీలో గెలవడం ఎలా గెలుస్తాడు అనేటటువంటి విషయాన్ని కూడా తెలియజేయడానికి చూడడానికి మనకి ఇక్కడ ఆరో భావం అనేది పనిచేస్తుంది అనమాట. సో కాబట్టి ఇక్కడ ప్లస్ గా చూడొచ్చు దీన్ని. ఆపోజిట్ పర్సన్స్ పైన అంటే ఎదుటి వ్యక్తి పైన వీళ్ళు చాలా సులభంగా గెలుపొందగలరు అనడానికి ఇది ఒక పెద్ద ఎగ్జాంపుల్ అనమాట. అంటే ఆరో భావాధిపతి లగ్నంలోకి రావడం వల్ల గెలుపు అనేది వీళ్ళని వెతుక్కొని వస్తుంది అనమాట. అంటే ఎదుటి వ్యక్తి పైన వీళ్ళు చాలా సునాయాసంగా పోటీలో గెలవచ్చు అనమాట. సో ఇది ఒక పెద్ద ప్లస్. నెక్స్ట్ ఒక వ్యక్తి వెళ్ళి బ్యాంక్ లో లోన్ తీసుకోవడం ఇలాంటివంతా కూడా మనం దేన్ని బేస్ చేసి చెప్తామంటే ఆరో భావాన్ని బేస్ చేసి చెప్తాం అనమాట. అంటే వీళ్ళకి లోన్ అనేది ఏ విధంగా దొరుకుతుంది, ఎలాంటి వ్యక్తులు లోన్ ఇప్పిస్తారు, వీళ్ళకి ఎలాంటి పేరు కలిగినటువంటి వాళ్ళ ద్వారా వీళ్ళు మూవ్ అయితే వీళ్ళకి లోన్ దొరుకుతుంది, ఇవంతా కూడా మనం చాలా ఈజీగా ఆరో భావాన్ని బట్టి చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే పని వాళ్ళు అంటే మన దగ్గర పని చేసేటటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనకి పని వాళ్ళుగా వస్తారు, వర్కర్స్ ఎలాంటి వర్కర్స్ మనకి వర్కర్స్ గా కుదురుతారు అనేటటువంటి విషయాన్ని చూడడానికి కూడా ఈ ఆరో భావమే సపోర్ట్ చేస్తుంది అనమాట. ఈ ఆరో భావం ద్వారా మాత్రమే తెలుసుకోగలం.